హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ మనం ఈ వీడియోలో అత్తా కోడళ్ళ గురించి ఒక చిన్న కథను చూడబోతున్నామండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా నేను ఫ్యూచర్లో ఏ వీడియోస్ పెట్టినా కూడా అది మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు నా వీడియోస్ని మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఓ కొడుకు కోడలు, వారి పుత్రుడు, వారితో పాటు నాయనమ్మ ఒకే ఇంట్లో ఉండేవాళ్ళు. ఆ కోడలికి అత్తగారిని ఎలాగైనా వేరుంచాలి అన్న ఆలోచన ఉండేది. ఎన్నోసార్లు భర్తను అడిగింది, కానీ ఆ కొడుకు మాత్రం దానికి ఒప్పుకోలేదు. రోజు ఏదో ఒక వంకతో భర్తను సాధించసాగింది. ఒకరోజు భర్తతో మంచిగా ఉంటూనే ఇలా అంటుంది, మీ అమ్మను పక్కనే ఉన్న ఇంట్లో ఉంచి సమయానికి ఆమెకు వేడివేడిగా వేళకు చేసి పంపుతాను. ఆమె కూడా విశ్రాంతిగా ప్రశాంతంగా ఉంటుంది కదా, ఒకసారి ఆలోచించండి అని చెప్తుంది. ఏదో చికాకులో ఉండి సర్లే చూద్దామంటాడు భర్త. అదే అదనుగా అత్తగారిని పక్కింట్లోకి షిఫ్ట్ చేస్తుంది. ఒక ఇంటిని చూసి ఆమెను ఆ ఇంట్లోకి పంపడానికి రెడీ చేస్తుంది ఆ కోడలు. ఆ తల్లి కూడా కొడుకు మాటను కాదనలేక తన వల్ల ఇద్దరి మధ్య గొడవలు ఎందుకులే అని ఆ తల్లి అంగీకరించింది. కానీ కొడుకు తెలియకుండా ఆ కోడలు ఆ అత్తగారికి ఓ షరతు పెట్టింది. అదేంటంటే అత్తగారికి ఓ పళ్ళెం ఇచ్చి భోజనానికి టిఫిన్కు ఆ పళ్ళెం తీసుకొని అత్తగారు రావాలి. పాపం ఆ తల్లికి ఇది చాలా అవమానంగా అనిపించింది. అడుక్కు తినేదానిలా అలా వెళ్ళడం చాలా బాధగా అనిపించింది. కొడుకును ఇబ్బంది పెట్టలేక అలాగే చేసింది ఆ అత్తగారు. ఇది మనవడికి కూడా చాలా బాధ అనిపించేసింది. నాయనమ్మను అలా దూరంగా ఉండడం ఆ పసి మనసుకు నచ్చలేదు. అలా తిండి కోసం నానమ్మ రావడం అస్సలే నచ్చలేదు. వాళ్ళ అమ్మకు తెలియకుండా నానమ్మ దగ్గరకు వెళ్ళి ఆడుకునేవాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. మనవడికి మంచి ఉద్యోగం వచ్చింది. మొదటి జీతం రాగానే తన తల్లికి ఓ వెండి పళ్ళెం తీసుకొని వచ్చాడు. తల్లి ఆనందంతో, నా మీద ఎంత ప్రేమరా నీకు, నా కోసం వెండి పళ్ళెం తెచ్చావా, నువ్వేరా నా కొడుకంటే అంటూ కొడుకును మెచ్చుకుంది. మళ్ళీ ఇలా అంది, ఇంట్లో ఎవరికీ వెండి పళ్ళెం లేదు, మరి నాకే ఎందుకు తెచ్చావురా అని అడిగింది. దానికి ఆ కొడుకు ఇలా జవాబిచ్చాడు, అమ్మా రేపు నాకు పెళ్ళవుతుంది, నువ్వు కూడా వేరేగా ఉండాల్సి వస్తుంది కదా, అప్పుడు నా పెళ్ళాం నీకు కనీసం స్టీలు పళ్ళెం కూడా ఇవ్వడానికి ఒప్పుకోకపోవచ్చు. అందుకే ఇప్పుడే వెండి పళ్ళెం కొనేశాను. రేపు నువ్వు ఏ ఆకులోనో అన్నం తినడం నేను చూడలేనమ్మా. కనీసం మా అమ్మ వెండి పళ్ళెంలో అడుక్కుంటుందన్న తృప్తి నాకు ఉండాలి కదమ్మా. సో కాబట్టి మనము ఇతరులకు చేసే మంచైనా చెడైనా మళ్ళీ మనకే తిరిగి వస్తుంది. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉంటుంది అని కోరుకుంటున్నానండి. Thank you all for watching.